వందనాలు. చేరువచ్చిన మీ అందరికీ నా వందనాలు. దేవుడు సిలువలో పలికిన ఏడు మాటల్లో నాకు ఒకటో మాట ఇచ్చినందుకు దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ లూకా సువార్త 23:34.
యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను.
యేసు, తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరెరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను.
వారు ఆయన వస్త్రములను పంచుకొనుటకై చీట్లు వేసిరి.
ఆయన వస్త్రములను పంచుకొనుటకై చీట్లు వేసిరి. దీనికి అర్థము క్షమించుట. యేసు ప్రభువారు సిలువలో వేలాడుతున్న సమయంలో, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని పలికాడు. ఆయనని ఉమ్మి వేసిన వారిని, ఆయన హింసించిన వారిని, ఆయన గాయపరచు వారందరినీ క్షమించమని పలికాడు. ఆయన దేహమంతా రక్తంతో నిండి ఉన్న సమయంలో కూడా, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించమని పలికాడు. మనము కూడా ఈ లోకంలో ఎవరు ఏమి అన్నా కానీ క్షమించగల హృదయము మనకు ఉండాలి. జాలి మనసు, దేవునిలాగా జాలి మనసు కలిగి ఉండాలి. అలాగే మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనం చూద్దాం.
రిఫరెన్స్ మళ్ళీ చెప్పు.
5వ అధ్యాయం 44వ వచనం మత్తయి.
నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి
నేను మీతో చెప్పినది ఏమనగా, మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి.
కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి. మిమ్మును హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి.
మిమ్ము హింసించు వారి కొరకు ప్రార్థన చేయుడి. మనం ఈ లోకంలో మన శత్రువులను ప్రేమించాలి. మనల్ని ఎవరైతే హింసిస్తారో వారి కొరకు ప్రార్థన చేయాలి. వారు ఎంతటి వారైనా కానీ మనం తగ్గించుకొని ప్రార్థన చేయాలి. మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో అప్పుడు మనము మన పరలోకమందున్న మన తండ్రి మనం కుమార్తెలు కుమారులు అని అనబడతాము. అలాగే లూకా సువార్త 17వ అధ్యాయం 4వ వచనం.
అతడు ఒక దినమందు ఏడు మార్లు నీ ఎడల తప్పిదము చేసిన ఏడు
అతడు ఒక దినమునందు 7 మార్లు నీ ఎడల తప్పిదము
చేసి ఏడు మార్లు నీ వైపు తిరిగి మారు మనసు పొంది తినను నీ ఎడల
చేసి 7 మార్లు నీ వైపు తిరిగి మారు మనసు పొందిన ఎడల అతన్ని క్షమింపవలెను.
అతన్ని క్షమింపవలెను.
ఈరోజు ఒకరు నీ ఎడల తప్పిదము చేసినాము, నువ్వు వారిని క్షమించే హృదయము నీకు కలిగి ఉండాలి. వాళ్ళు ఎన్నిసార్లు తప్పు చేసినా కానీ క్షమించగల హృదయము నీకు ఉండాలి. అప్పుడే నువ్వు దేవుని కుమారులు కుమార్తెలు అని అనబడతావు. ఒకరిని నీవు క్షమిస్తే తప్ప దేవుడు నిన్ను క్షమించడు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్.